శ్రీ మహాగణాధిపతియే నమః. నమః శివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు తెలుసుకుందాం. ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం, చైత్రమాసం శుక్లపక్షం, తిథి ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండి తర్వాత ద్వాదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం మఖ ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తర్వాత పుబ్బ నక్షత్రం ప్రారంభం కానున్నది. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు ఉన్నాయి. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. మరల దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. ఇక నక్షత్రం మఖ, ఈ నక్షత్రానికి అధిపతి పితరులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కృషి, వ్యాపారం, రణకృత్యం, గో సంరక్షణ, వివాహం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత పుబ్బ నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి భగుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు శస్త్ర, అగ్ని వంటి ఉగ్రకర్మలు, యుద్ధం, కలహం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దినఫలితాలు. రేపు దినఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.